గుజరాత్లోని అహ్మదాబాద్లో తయారు చేసిన భారీ ధ్వజస్తంభాలను అయోధ్య రామాలయంలో ఏర్పాటు చేయనున్నారు. వీటిని ప్రత్యేకంగా రూపొందించిన ట్రక్కులో అయోధ్యకు తరలించారు. ఇందులో ప్రధాన ధ్వజస్తంభం బరువు ఐదు వేల ఐదు వందల కిలోలు, ఎత్తు నలభై నాలుగు అడుగులు. మిగతా ఆరు ధ్వజస్తంభాలు ఇరవై అడుగుల ఎత్తు, ఏడు వందల కిలోల బరువు ఉన్నాయి. రామయ్య విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగే జనవరి ఇరవై రెండున అయోధ్య నుంచి ఇద్దరు ముస్లిం మహిళలు రామజ్యోతితో వారణాసికి వెళ్లనున్నారు. కాశీకి చెందిన నజ్నిన్ అన్సారీ, నజ్మా పర్వీన్ చాలా ఏళ్లుగా రామభక్తులుగా ఉన్నారు. ఈ రామజ్యోతి గంగా, జమున సంస్కృతికి ప్రతీకగా వారు తెలిపారు. అయోధ్యలో కొత్తగా నిర్మిస్తున్న రామ మందిరమే కాకుండా జానకి మహల్ పేరుతో ఇప్పటికే ఆలయం ఉంది. ఈ మందిరంలో భక్తులు శ్రీరాముణ్ణి అల్లుడిగా భావించి ప్రతిరోజు ఎనిమిది హారతులతో భజనలు చేస్తారు. ఏటా పుష్యమాసంలో జరిగే సీతారాముల కళ్యాణం ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. అయోధ్యలో రామ్లల్లా ప్రాణప్రతిష్ఠకొచ్చే భక్తులు, సాధువులు బస చేసేందుకు ఈ ఆలయ ట్రస్ట్ విశేష ఏర్పాట్లు చేస్తోంది.